హాయ్ అండి, నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మీకు సడన్గా స్వీట్ తినాలనిపించినా, అమ్మవారికి ప్రసాదంగా పెట్టాలన్నా కూడా ఎంతో సూటబుల్గా ఉండే చెట్టినాడు స్పెషల్ స్వీట్ ఐటెం ఉక్కిరైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇదైతే చాలా బాగుంటుందండి. మనం రెగ్యులర్గా చేసుకునే హల్వా, రవ్వ కేసరి అన్నిటికంటే కూడా ఇదైతే చాలా బాగుంటుంది. అంతేకాకుండా దీన్ని తయారు చేసుకోవడం చాలా ఈజీ. మనకి పాలు కానీ ఎక్కువగా నెయ్యి కానీ అవసరం లేకుండా చాలా టేస్టీగా ఈ ఉక్కిరైని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఈ ఉక్కిరై స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. ఉక్కిరై స్వీట్ కోసం స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని అది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని లోలోకి అడ్జస్ట్ చేసుకొని వన్ థర్డ్ కప్ వరకు పెసరపప్పుని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న ఈ పెసరపప్పు చక్కగా ఫ్రై అయిపోయి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. చూడండి, ఇది చక్కగా కలర్ మారింది, అలాగే మంచి ఫ్లేవర్ వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పెసరపప్పుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇది ఇలా కొంచెం చల్లారిన తర్వాత దీంట్లో వాటర్ని వేసేసి టూ త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసేయండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనం దేంతో అయితే పెసరపప్పును తీసుకున్నామో దాంతోటే ఒకటికి రెండు చొప్పున వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ పప్పుని వేరేగానైనా ఉడికించుకోవచ్చు, లేదా కుక్కర్లో పెట్టుకునైనా మీడియం ఫ్లేమ్ మీద టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక గిన్నెని పెట్టుకుని దాంట్లో ఒక కప్పు కంటే కొంచెం తక్కువగా బెల్లాన్ని యాడ్ చేసుకొని దాంట్లో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ బెల్లం మనకు పాకమేమీ రాక్కర్లేదండి, జస్ట్ పూర్తిగా మెల్ట్ అయిపోతే చాలు. ఈ బెల్లం మొత్తం కరిగిపోయి ఇలా మరుగొస్తున్నంత వరకు ఒకసారి ఇలా మరిగించేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని అది ఇలా మెల్ట్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా జీడిపప్పు అలాగే కిస్మిస్లు కూడా వేసేసి దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత దీన్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు గోధుమ రవ్వను వేసేసి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చి కొబ్బరిని వేసేసి దీన్ని కూడా మరి కాసేపు ఫ్రై చేసేయండి. ఇది ఇలా చక్కగా ఫ్రై అవగానే ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ పెసరపప్పుని ఒకసారి కలిపేసుకొని ఇందులో యాడ్ చేసేద్దాం.
ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ స్వీట్ కోసం మనకు పెసరపప్పు మరీ మెత్తగా ఉడికిపోవాల్సిన అవసరం ఏం లేదు. కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమంలోనే మనం కరిగించి పెట్టుకున్న ఈ బెల్లం వాటర్ని ఒక స్ట్రైనర్ సహాయంతో ఇలాగ వేసేసుకుందాం. ఇలా చేసుకుంటే ఇందులో ఉండే నలకలు ఏమైనా ఉంటే సెపరేట్ అయిపోతాయి. ఇప్పుడు మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడా లంప్స్ లేకుండా మ్యాష్ చేసుకుంటూ మొత్తాన్ని మిక్స్ చేసేయండి. ఇది మనకి ఇలా వాటర్గా కనిపిస్తుంది కానీ ఇది మొత్తం ఉడికి దగ్గరకు వచ్చేసిందంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఎక్కడా లంప్స్ లేకుండా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఇలాగా కంటిన్యూస్గా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించేసుకోండి. ఇలా కొంచెం దగ్గరగా అయిన తర్వాత దీంట్లో ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని మరి కాసేపు ఉడికించేసుకుందాం. ఇది ఇలా కొంచెం దగ్గరగా అయింది కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని మరి కాసేపు కలిపేసుకోవాలి. ఇదిలా మనకి దగ్గరగా ఉడికింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పుల్ని కిస్మిస్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. అంతేనండి, నోరూరించే చెట్టినాడు స్పెషల్ స్వీట్ ఉక్కిరే మనకి రెడీ అయిపోయింది. రెగ్యులర్గా తినే హల్వాల కంటే కూడా ఇది చాలా బాగుంటుంది. అలాగే దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి చక్కగా దీన్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఈ ఉక్కిరే రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.